అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనకు టెట్కి సంబంధించిన షెడ్యూల్ ప్రకారంగా పేపర్ 2కు సంబంధించి సాంఘిక శాస్త్రానికి సంబంధించిన పరీక్ష అనేటువంటి జరిగింది. ఇందులో ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వచ్చాయి, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడు, ప్రశ్నల సరిలో ఏదైనా మార్పు వచ్చిందా అనేటువంటి అంశాల గురించి క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో అనేటువంటిది మీకు కూడా అంటే నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నామండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓవరాల్గా మనకు క్వశ్చన్ పేపర్ ఎట్లున్నది అంటే మరీ ఈజీగా లేదు, అదేవిధంగా టఫ్గా లేదు, మనకు యావరేజ్గా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక సబ్జెక్టు వారీగా మనం ప్రశ్నల సరళి ఏ రకంగా ఉందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏవైనా మార్పులు జరిగాయా అనేటువంటి అంశాన్ని కూడా మనము చూద్దాం. ఇక్కడ తెలుగు పరంగా చూసుకుంటే స్టార్టింగ్లో ఉన్నటువంటి సెషన్స్లో కనుక చూసుకుంటే కవులకు సంబంధించినటువంటి రచనలు, కవులు, వారి బిరుదులు, వీటి మీద ప్రశ్నలు అనేటువంటి వేసారు. రాను రాను కనుక చూసుకుంటే వొకాబులరీ, దాని తర్వాత గ్రామర్ పైన మనకు ఎక్కువ ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కవులకు సంబంధించి 1-2 ప్రశ్నలు అనేటువంటివి రావడం అయితే జరుగుతున్నది. ఆ రకంగా ప్యాటర్న్లో కొంత మార్పు అనేటువంటిది అయితే జరిగింది. ఇక్కడ 8th వరకు ఎక్కువ కవర్ చేస్తూ 9th 10th కూడా కవర్ చేస్తున్నాడు. పేపర్ 2 వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా 9th 10th కూడా చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. 8th వరకు ప్రతి అంశాన్ని క్లియర్గా చదివిన తర్వాత పేపర్ 2 అంటే 9th 10th ఖచ్చితంగా ఉండాల్సిందే కాబట్టి 9th 10th కూడా చూసుకొని వెళ్ళండి. ఇక్కడ మనకు తెలుగు పరంగా చూసుకుంటే వేమన పద్యం అయితే ఇచ్చారట. సులభంగానే ఉంది, అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేసే విధంగానే సులభంగానే ఇవ్వడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే తెలుగు అనేటువంటిది అందరూ కూడా చదివినటువంటి వాళ్ళు మంచి స్కోరు సాధించే విధంగానే ప్రశ్నలు అనేటువంటివి ఉంటున్నాయి, ఇబ్బంది పెట్టే విధంగానైతే లేవు. ఇందులో కూడా ఒక మ్యాచ్ the following question అనేటువంటిది, ఒక స్టేట్మెంట్ అనేటువంటిది కూడా వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇతిహాసానికి సంబంధించినటువంటి ఒక గద్యం అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగిందట. ఇందులో కనుక చూసుకుంటే టైం అనేటువంటిది ఇక్కడ పోయింది అన్నారు. ఎందుకంటే ప్యాసేజ్ పెద్దగా ఉంటుంది, దాన్ని కిందికి మీదికి మనం జరపాలి కాబట్టి అక్కడ టైం అనేటువంటిది మనకు పోతుంది. దాని తర్వాత కొరవి గోపరాజు ఏ ఆస్థాన కవి అనేటువంటిది అయితే అడిగిండట. పల్లికొండ సంస్థానాధీశుడైనటువంటి మహారాజు రాణా మల్లాన ఆస్థాన పండితుడే ఈ కొరవి గోపరాజు అండి. ఎన్నో శతాబ్దానికి చెందినవాడు అంటే 15వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. ఇది మనకి 8th క్లాస్లో మొదటి పాఠమైనటువంటి చదువు నుంచి అయితే ఇవ్వడం జరిగింది. దాని ప్రక్రియ కథాకావ్యము, విద్య యొక్క ఆవశ్యకతను తెలియజేసేటువంటి ఇతివృత్తంతోనైతే ఈ పాఠ్యాంశం అనేటువంటిది ఉంటుంది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే దానికి నియర్ బై ఉన్నటువంటి ఏరియాస్ పైన ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ చెరబండ రాజుకు సంబంధించి బద్దం భాస్కర్ రెడ్డి అనే విధంగా ఒక ప్రశ్న క్లియర్గా చెప్పలేదు కానీ దీనిపైన ఒక ప్రశ్న అనేటువంటిది వచ్చింది. నీటిపై తేలు తేలుతుంది, ఇది 10th class నుంచి అయితే కవర్ కావడం జరిగింది. ఇది చూసుకుంటే చేకాను ప్రాస అలంకారానికి చెందినటువంటి వాక్యం అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ రామోద్యానవనం, రామా ప్లస్ ఉద్యానవనం అనేటువంటిది అయితే దీనికి సంబంధించిన ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. గుణసంధికి సంబంధించి సంధి అయితే ఇచ్చారు. దాని తర్వాత జాతీయం కానిది ఏది అనేటువంటి దానిపైన ఒక ప్రశ్న అయితే వచ్చింది. దీముకు సంబంధించి ధైర్యం అనేటువంటి ఒక అర్థం అనేటువంటిది రావడం జరిగింది. దాని తర్వాత అమడలు కవలలకు సంబంధించి మరొక అర్థం, దాదాపుగా 3 అర్థాలు వచ్చినాయి అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు కూడా మీరు చూస్తూ ఉంటారు కాబట్టి క్వశ్చన్ పేపర్ ఓవరాల్గా ఎట్లా వచ్చింది, ఇంకా ఏమైనా మనం మిస్ అయినటువంటి ప్రశ్నలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మిగిలిన వారికి కూడా తెలుసుకోవడానికి ఆ ప్యాటర్న్ ఎట్లుందో, ఏ ఏ అంశాలు కవర్ అయ్యాయో తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనము ఫ్రీగా అందించే మెటీరియల్ నుంచి రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి, చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఎలాంటి రూపాయి కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం లేదండి. మన యొక్క శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీరు చూస్తున్నటువంటి టైంలో టైటిల్ మీద క్లిక్ చేసినా, లేదంటే మనకు కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, మన యాప్ యొక్క లింక్ ఉంటుంది. లేదంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొడితే అయిపోతుందండి. మీరు కొత్త వాళ్ళైతే రిజిస్టర్ అవ్వాలి, మీ యొక్క పాస్వర్డ్ ఒకటి మీరే పెట్టుకోవాలి, సాయి కుమార్ 123 అని, లేదంటే 123456 ఇట్లా పాస్వర్డ్ పెట్టుకొని రిజిస్టర్ అయ్యేసి అక్కడ ఇచ్చినటువంటి అంశాలను అడిగినటువంటి అంశాలను ఇచ్చేసి దాని తర్వాత నెక్స్ట్ లాగిన్ అవ్వాలి, మీ యొక్క మొబైల్ నెంబరు, దాని తర్వాత నెక్స్ట్ పాస్వర్డ్ అనేటువంటిది ఎంటర్ చేసి, ఎంటర్ అయిన తర్వాత మీకు ఈ రకంగా మనకు కనిపిస్తాయండి. రెండు కిందికి వెళ్ళింది అనుకోండి డైరెక్ట్గా, లేదంటే మీరు అక్కడ కనిపించేటువంటి ఐకాన్స్లోనే free material for TG TET DSC 2025 అనేటువంటిది మీకు కనిపిస్తుంది. దానిపైన ఓపెన్ చేసిందంటే మీకు ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అక్కడ ఓపెన్ అవుతుంది. లేదంటే డైరెక్ట్గా కిందికి వచ్చింది అనుకోండి, ఈ రకంగా మీకు రెండు కనిపిస్తాయి. అందులో -3 గెట్ కోర్స్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీరు దీనిపైన క్లిక్ చేస్తే చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది మీకు అక్కడ అందుబాటులో ఉన్నది. చాలా చక్కగా అంటే బస్సులో వెళ్ళేటువంటి సందర్భంలో కూడా, లేదంటే ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు ఇంకా 2-3 రోజుల్లో ఉన్నది అనుకునేటువంటి వాళ్ళు ఫాస్ట్గా రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి చాలా మెటీరియల్ అంతా కూడా మీకు అప్డేట్ అయితే చేయడం జరిగింది. సైకాలజీ క్విక్ రివిజన్ రోడ్స్, అర్థాలు పర్యాయ పదాల నుంచి రోజు అంటే నేను చదువుకున్నటువంటి అంశాలు నేను చదువుకునే సందర్భంలో స్టార్ మార్కులు పెట్టి ఈ రకంగా గీతలు పెట్టి అందుబాటులో ఉంచాను. ప్రతిసారి బిట్స్ అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. అంటే ఈ నేను ఇచ్చినటువంటి పేజెస్ నుంచి ఖచ్చితంగా లాస్ట్ పేజెస్ అనేటువంటివి చూసుకొని వెళ్ళండి. ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి, అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా డిఎస్సికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలని ఉపయోగపడేటువంటి కరెంట్ అఫైర్స్, పీడిఎఫ్ మెటీరియల్ అంతా కూడా అక్కడ షేర్ చేయడం అయితే జరుగుతున్నది. రెండు రకాల న్యూస్ పేపర్లు, daily current affairs, daily morning news అనేటువంటి అక్కడ మీకు కవర్ అవుతుంది. కాబట్టి ఇంకా మన గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు కూడా జాయిన్ అవ్వండి. ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన యాప్లో నుంచి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక సాకులు అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ మనకు లోయలు, వంకలు అనేటువంటి అంశం పైన అయితే ఒక ప్రశ్న అయితే రావడం అయితే జరిగిందట. పర్యాయ పదాలకు సంబంధించి నానార్థాల నుంచి కూడా ఒక ప్రశ్న అయితే వచ్చిందట, కానీ అభ్యర్థులకు గుర్తులేదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను వెలిగిస్తాడు, ఇది రూపక అలంకారం నుంచి అయితే ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. అంటే రెండు వచ్చినటువంటి అలంకారాల నుంచి సమాసం అనేటువంటిది ఒకటైతే వచ్చిందట. దాని తర్వాత ధృతం అనగా అంటే అవసరం లేకుంటే కరిగిపోయేదాన్ని ధృతము అంటారండి. నకారపులు ఉన్నటువంటి దాన్ని అంటారు కదా ధృతం అనేటువంటి, దానిపైన ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండట. ఓవరాల్గా చూసుకుంటే యాజ్ యూజువల్గా తెలుగు అనేటువంటిది అందరూ కూడా సులభంగానే చేసే విధంగానైతే మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది. చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతం నుంచి అయితే దాని తర్వాత LSRW పైన ఒక ప్రశ్న అనేటువంటిది అడిగినరు అనేటువంటి అంశాన్ని అయితే మనకు చెప్పడం జరిగింది. మెథడాలజీ కూడా కొంత అప్లికేషన్ ఉన్నా కూడా సులభంగానే ఆన్సర్ చేసే విధంగానే ఉన్నాయి అని చెప్పడం అయితే జరిగింది. ఈ రోజుకు సంబంధించి తెలుగు మెథడాలజీ అయినా, ఇంగ్లీష్ మెథడాలజీ అయినా, మనకు సోషల్కి సంబంధించిన మెథడాలజీ అయినా. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే యాజ్ యూజువల్గా మనకు జనరల్ టాపిక్స్ పైన జనరల్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారండి. ఇక్కడ a friend in need is a friend in deed అనేటువంటి దానికి సంబంధించి ఇది ఇచ్చేసి కింద స్టేట్మెంట్లు ఇది ఇచ్చేసి ఏది సరైంది అనేటువంటిది అయితే ప్రోవర్బుకు సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్లో కూడా కవర్ అవుతుంది దీనికి సంబంధించినటువంటి సామెత అనేటువంటిది. క్వశ్చన్ టాగ్ పైన ఒక ప్రశ్న, యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ పైన ఒక్కొక్క ప్రశ్న, కంపారిటివ్ డిగ్రీ అనేటువంటి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి ఒక ప్రశ్న, ఎర్రర్ ఫైండ్ అవుట్ చేయమని మరొక ప్రశ్న, రాంగ్ స్పెల్ట్ వర్డ్ని ఫైండ్ అవుట్ చేయమని మరొక ప్రశ్న. దాని తర్వాత ఇక్కడ it's too late, it's was too late అని ఈ రకంగా స్టేట్మెంట్లు ఇచ్చి ఏవి కరెక్ట్ అనేటువంటి అంశాన్ని అయితే స్టేట్మెంట్ రూపంలోనైతే ఇచ్చారు. నెక్స్ట్ ప్రిపోజిషన్ పైన ఒక ప్రశ్న అయితే అడిగినరట. అంటే అదనంగా అర్థం ఇచ్చేటువంటి దానికి సంబంధించి అయితే బిసైడ్స్, ఇక్కడ బిసైడ్ అంటేనేమో పక్కకు, ఈ రెండింటికి కూడా కవర్ అయ్యేటట్టు మరి ఒక ప్రశ్న అయితే ఇచ్చారు. బిసైడ్స్ ఇచ్చారా బిసైడ్ ఇచ్చారా అనే దానిపైన కొంత క్లారిటీ అనేటువంటిది లేదు. ఇక్కడ అదనంగా అయితేనేమో బిసైడ్స్ అవుతుంది, వాడితో ఒక పక్కన అంటేనేమో బిసైడ్ అవుతుంది, చూసుకోండి. దీనిపైన ప్రశ్న ప్రిపోజిషన్ పైన అయితే అడిగారు. నెక్స్ట్ ఆర్టికల్స్ నుంచి రెండు ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగిందట. నెక్స్ట్ టెన్సెస్ పైన ఒక ప్రశ్న, దాని తర్వాత మనకి ఇంతకుముందు చూసుకున్నట్టు ఒక స్టేట్మెంట్ కూడా మనకి ఇంగ్లీష్లోనైతే కవర్ కావడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ మెథడాలజీలో మనకు LSRW అనేటువంటి అంశం పైన, అంటే మెథడాలజీ అంటే మనకి ఎక్కువ చూసుకుంటే LSRW Telugu అయినా ఇంగ్లీష్ అయినా మనకు ఈ అంశాల మీద ఫోకస్ చేస్తున్నాడు. దాని తర్వాత TLM, దాని తర్వాత మనకు టీచింగ్ మెథడ్స్, దాని తర్వాత ప్రణాళికలు, దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే లక్ష్యాలు, ఉద్దేశాలు, స్పష్టీకరణలు, వీటి నుంచి విద్యా ప్రమాణాల నుంచి అయితే బిట్స్ అనేటువంటివి అయితే కవర్ అవుతున్నాయి రెగ్యులర్గా. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే సైకాలజీ అనేటువంటి అంశం రాగానే మనకు గుర్తుకొచ్చేది 3-4 లైన్లు, దాని తర్వాత అప్లికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా మనకు రెగ్యులర్గా వస్తున్నటువంటి ఎగ్జామ్స్ లాగానే దీనికి కూడా అప్లికేషన్ అనేటువంటిది ఉన్నది. ఏ ఏ టాపిక్స్ కవర్ అయ్యాయో మనం చూద్దాం. ఇక్కడ ఇందులో కూడా ఒక 4 స్టేట్మెంట్ వరకు క్వశ్చన్స్ అనేటువంటివి అడిగారట. కానీ సబ్జెక్టు మీద గ్రిప్ ఉన్న వాళ్ళు అయితే ఈజీగా చేయొచ్చు, ఎందుకంటే సైకాలజీ అంటే డైరెక్ట్ క్వశ్చన్లు వస్తాయని మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయం. సైకాలజీ వచ్చింది అంటే ఖచ్చితంగా మనకు అక్కడ అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఎరిక్సన్ సిద్ధాంతం నుంచి మళ్ళీ అడిగిండ్రు, పియాజే సిద్ధాంతం నుంచి, బ్రూనర్ బోధనా సిద్ధాంతం, RPWD 2016 ఇది ఖచ్చితంగా ప్రతిసారి రిపీట్ అవుతుంది, ఖచ్చితంగా ఇది చూసుకోండి. మనకు కొత్తగా యాడ్ అయినటువంటి టాపిక్. వికాస నియమాల నుంచి ఒక ప్రశ్న, వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం నుంచి ఒక ప్రశ్న, సృజనాత్మకత అంటే ఏంటి అని ఒక ప్రశ్న అయితే అడిగినట, RT 2009 పైన ఒక ప్రశ్న, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం పైన ఒక ప్రశ్న, ఆలోచన చింతన పైన ఒక ప్రశ్న, క్రాస్ సెక్షన్ లాంగిట్యూడ్లకు సంబంధించి రిలేటెడ్గా ఒక స్టేట్మెంట్స్ ఇచ్చి ఒక ప్రశ్న అయితే అడిగినట, పునర్బలన నియమాలకు సంబంధించి ఒక ప్రశ్న, ఆయత సిద్ధ స్వాస్థము, దాని తర్వాత అంటే మనకు ఇది తార్నాడేకి సంబంధించి యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి సంబంధించి అందులో సూత్రాల్లో భాగంగా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. రక్షక తంత్రాలకు సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగినట్ట. కార్ల్ రోజర్స్ ఆత్మభావన సిద్ధాంతానికి సంబంధించి కూడా ఒక ప్రశ్న, అంటే సిద్ధాంతాల మీద ఎక్కువ ప్రశ్నలు వచ్చినాయి ఈరోజు. అంతర్గత ప్రేరణ పైన ఒక ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. ఈ రకంగా మనకు సైకాలజీ అప్లికేషన్ ఓరియంటెడ్గా 3-4 లైన్లు కొంత టైం తీసుకునే విధంగానే ఉన్న తెలుగు సైకాలజీ అనేటువంటిది సులభంగానే ఉంది. ఇంగ్లీష్ అనేటువంటిది కనుక చూసుకుంటే వచ్చిన వాళ్ళకు సులభం, రాని వాళ్ళకు కష్టం. ప్యాసేజ్ అనేటువంటిది మనకు కనుక చూసుకుంటే పెద్దగానే వచ్చింది. ఆ ప్యాసేజ్ కూడా ఇంగ్లీష్కు అంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి కానీ లెందీగా ఉన్నది ప్యాసేజ్ అనేటువంటిది, దానివల్ల కొంత ఇబ్బంది అయింది అనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ సోషల్కి సంబంధించినటువంటి కంటెంట్ పరంగా చూసుకుంటే ఎక్కువ మొత్తంలో డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. కానీ ఒక 4-5 మాత్రం స్టేట్మెంట్ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ సబ్జెక్ట్ దానిలో కనుక చూసుకుంటే ఏ క్లాస్ నుంచి ఎక్కువ కవర్ అయినాయి అంటే ఇక్కడ 9th 10th నుంచి ఎక్కువ కవర్ కావడం జరిగింది. 8th నుంచి తక్కువ, 6th 7th నుంచి పెద్దగా అడిగినట్టు గుర్తు లేదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇంటర్మీడియట్ వరకు 1-2 ప్రశ్నలు అయితే వెళ్ళడం అయితే జరిగిందట. ఈ రకంగా ఈరోజు సోషల్ స్టడీస్కి సంబంధించిన ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ క్లాస్ వరకు వెళ్ళిండు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక 10th క్లాస్లో ఉన్నటువంటి మొదటి లెసన్ నుంచి దాదాపుగా 3 క్వశ్చన్స్ అనేటువంటివి అయితే రావడం జరిగిందట. ఇక్కడ మానవ అక్రమ రవాణా నుంచి ఒక ప్రశ్న, ఓవరాల్గా చూసుకుంటే జాగ్రఫీ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినట్టయితే చెప్పడం జరిగింది. పాలిటీ నుంచి తక్కువ, కొన్ని ఎకానమీ పరంగా అడిగిండ్రు, ఆ రకంగా క్వశ్చన్స్ అనేటువంటివి అడిగిండ్రు. మానవ అక్రమ రవాణా ఇది 9th క్లాస్లో కవర్ అవుతుంది. డెహ్రాడూన్స్, ప్లాటీ డూన్స్ ఇది 10th క్లాస్లో మనకు కవర్ అవుతుంది, 9thలో కూడా కవర్ అవుతుంది. ఇక్కడ మనకు పాటికాయకి సంబంధించి హిల్స్కి సంబంధించి ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరట. నెక్స్ట్ అంతర్గ్రహాలు, ఇది మనకు అంతర్గ్రహాలు ఏది అని జతలు అయితే ఇచ్చిండ్రట. దాని తర్వాత జీడిపి అనేటువంటిది స్వాతంత్రానికి సంబంధించి అనంతరం ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశంపై అయితే పైన అయితే ఒక ప్రశ్న అయితే అడిగినరు. తర్వాత నెక్స్ట్ సౌర వికిరణమాకు సంబంధించి స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగిందట, స్టేట్మెంట్స్ అనేటువంటి. నెక్స్ట్ అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించి, నెక్స్ట్ ఫ్రెంచ్ టెన్నిస్ కోర్టు జరిగినటువంటి మీటింగ్కి రిలేటెడ్గా ఒక ప్రశ్న 1951 మరి 53 రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టానికి సంబంధించి ఇందులో సభ్యులు ఎవరు అని అడిగినరట.
భారత రాజ్యాంగ సమాఖ్య రాజ్యాంగ లక్షణం ఏంది అని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కవర్ అవుతుందట. ఇక్కడికి ఒక బిట్ అనేటువంటిది అడిగిండు. నెక్స్ట్ ధరల సూచి పైన ఒక ప్రశ్న, అజంతా గుహలకు సంబంధించి 15వ నంబర్, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన విగ్రహం ఉంటుంది కదా, అది ఎవరి కాలం నాటిది అని అడిగిండట. రాష్ట్రకూటులకు సంబంధించినటువంటి ప్రశ్న, గతంలో ఇది డిఎస్సిలో కూడా రావడం జరిగింది పోయినసారి. ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే ఏంటి అంటే దీనిపైన స్టేట్మెంట్ క్వశ్చన్స్ అయితే అడిగినరట. భారత భూ సరిహద్దు అండమాన్ నికోబార్కు సంబంధించిన తీరరేఖ పొడవు, నికోబారు, లక్షద్వీప్ వీటికి సంబంధించి తీరరేఖ పొడవు అయితే అడిగినరట. దక్కన్ పీఠభూమికి దిగువగా ఉన్నటువంటి జిల్లాలేవి అనేటువంటి అంశాన్ని అయితే మనకు అడగడం జరిగింది తెలంగాణ మ్యాప్ రిలేటెడ్గా. యూరోప్ నుంచి అయితే 2 క్వశ్చన్స్ అడిగినరట. క్రింది వాటిలో ఇక్కడ సెక్యులరిజం అనగా ఏంటి అంటే ఒకే మతాన్ని పాటించడం, ఆ రకంగా కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇచ్చిండ్రట. బ్యాంకింగ్ వ్యవస్థ నుంచి అంటే బ్యాంక్ అనేటువంటిది ఎక్కువ మొత్తంలో నగదు అనేటువంటిది దాని దగ్గర ఉంచుకుంటుంది కదా, దాన్ని ఏం చేస్తుంది అని అడిగిండట. రుణాలు ఇవ్వడానికి ఉపయోగిస్తుంది కదా, ఆ రకంగా ప్రశ్నలు అనేటువంటివి అయితే ఈ రకంగా సోషల్ నుంచి అడిగారు. ఎక్కువ మొత్తంగా డైరెక్ట్ క్వశ్చన్స్ అంటే కాన్సెప్ట్ ఓరియంటెడే, కానీ ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగిండ్రు, స్టేట్మెంట్ క్వశ్చన్స్ అయితే ఎక్కువగా అడగలేదు. కాబట్టి సులభంగానే ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అంటే సోషల్ పరంగా చూసుకుంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్న వాళ్ళు, ఖచ్చితంగా గ్రిప్ ఉన్న వాళ్ళకు సులభంగానే ఉంటుంది. కొంత ఎక్కువ మొత్తంలో ఇంటర్మీడియట్ కానీ 9th 10th వాళ్ళు చదవడం వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరంగానే ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఓవరాల్గా పేపర్ కనుక చూసుకుంటే యావరేజ్గా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక మెథడాలజీ పరంగా చూసుకుంటే విలువల నుంచి ఒక ప్రశ్న అడిగినట, మ్యూజియం ఇవన్నీ ఇచ్చేసి జతపరచుము అనేటువంటి ఒక ప్రశ్న అయితే అడిగినట. భారం లేని విద్య అంటే ఎన్సీఎఫ్కి సంబంధించినటువంటి అంశం పైన ఎన్సీఎఫ్ 2005కి సంబంధించి ఒక ప్రశ్న. ఈ రకంగా మెథడాలజీ నుంచి కూడా సులభంగానే చేసే విధంగా స్టేట్మెంట్స్ ఉన్నా కూడా అప్లికేషన్ ఉన్నా కూడా మనకు ఈజీగా గుర్తుపట్టే విధంగా ప్రశ్నలు అనేటువంటి ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈరోజు ఉదయం సెషన్లో జరిగినటువంటి సోషల్ స్టడీస్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. మధ్యాహ్నం వచ్చేటువంటి ప్రశ్నల్ని కూడా ఈవినింగ్ 7 or 8 వరకు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Okay friends, bye, take care, జై హింద్.